పావన పిత, నీవు నిక్కముగా పవిత్రుడవు. నీ సృష్టి అంతయు నిన్ను స్తుతించుట యుక్తము. ఏలైనా నీ కుమారుడను మా ప్రభువునైన యేసు క్రీస్తు ద్వారా పవిత్రాత్మ ప్రభావం వలన సమస్తమునకు జీవము పోసి పవిత్రపరచుచున్నావు. ప్రపంచమాద్యాంతము సూర్యోదయం నుండి సూర్యాస్తమయము వరకు నీ నామమునకు నిర్మలమైన బలిని అర్పించుటకై ప్రజలను నిరతము పిలుచుచున్నావు. కావున ఓ ప్రభువా, ఈ కానుకలను నీ సముఖమునకు తెచ్చియున్నాము. పవిత్రాత్మ ద్వారా వీనిని పవిత్రపరచ బ్రతిమాలు కొనుచున్నాము. ఈ విధమున ఇవి మా ప్రభువును నీ కుమారుడునైన యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక. అతని ఆజ్ఞ ప్రకారమే ఈ కృతజ్ఞత అర్చనను నెరవేర్చుచున్నాము. అతడు అప్పగింపబడిన రాత్రి అప్పమునందుకొని నీకు కృతజ్ఞతా వందనములు చెప్పి స్తుతించి త్రుంచి శిష్యులకిచ్చుచు ఇట్లనెను: మీరందరూ దీనిని తీసుకుని భుజింపుము. ఏలైనా ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము.
నీకే నారాధనా, నీకే నా స్తుతి ప్రార్థనా, నీకే నారాధనా, నీకే నా స్తుతి ప్రార్థనా.
ఆ విధముగనే భోజనానంతరము పాత్రమునందుకుని నీకు కృతజ్ఞతా వందనములు చెప్పి స్తుతించి శిష్యులకిచ్చుచు ఇట్లనెను: మీరందరూ దీనిని తీసుకుని దీని నుండి పానము చేయుము. ఏలైనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై దారబోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు.
నీకే నారాధనా, నీకే నా స్తుతి ప్రార్థనా, నీకే నారాధనా, నా స్తుతి ప్రార్థన.
ఇది విశ్వాస రహస్యము.
ప్రభువా, మేము నీ మరణమును ప్రకటించెదము, నీ ఉత్థానమును చాటెదము, నీవు మరలా వచ్చు వరకు వేచియుందుము, వేచియుందుము.
కనుక తండ్రి, నీ కుమారుని రక్షణాయుతమగు శ్రమలను, అద్భుతమైన ఉత్థానమును, మోక్షారోహణమును స్మరించుచు అతడు మరల వేంచేయునని ఎదురు చూచు మేము ఈ పవిత్ర జీవన బలిని కృతజ్ఞతతో నీకు అర్పించుచున్నాము. నీ పవిత్ర శ్రీ సభ యొక్క కానుకను ప్రీతితో వీక్షింప బ్రతిమాలు కొనుచున్నాము. తన మరణము ద్వారా మమ్ము నీతో సైక్యపరచిన నీ కుమారుని బలిని స్వీకరింపుము. మేము అతని శరీర రక్తములతో పోషింపబడి పవిత్రాత్మతో నింపబడి అతని యందు ఏక శరీరము ఏక మనస్సు కలిగి ఉండునటులా దయచూపుము.
అతడు మమ్మ నీకు నిత్యార్పణముగా రూపొందించిన గాక. నీవు ఎన్నుకొనిన పుణ్యాత్ములతోనూ, ముఖ్యముగా పవిత్ర కన్యయు దేవమాత అయిన మరియమాతతోను, ధన్యులైన మీ అపోస్తులతోను, వేద సాక్షులతోను, పునీతులతోను, సకల పునీతులతో పాటు మమ్మను మోక్ష భాగ్యమునకు వారసులను చేయుము. ఏలయన వీరి విజ్ఞాపన ప్రార్థనల నిరవధిక సహాయముపై మేము ఆధారపడి ఉన్నాము. ఓ ప్రభువా, మమ్మ మీతో సఖ్యపరచి బలి లోకమంతటికి శాంతిని శ్రేయస్సును ప్రసాదించినట్లు బ్రతిమాలుచు ఉన్నాము.
ఈ లోకమున యాత్ర చేయు మీ శ్రీ సభను, మీ సేవకుడగు మా ఫ్రాన్సిస్ జగద్గురువును, మా భాగ్య పీఠాధిపతిని, తదితర పీఠాధిపతులను, గురువులందరినీ, నీవు సంపాదించుకొనిన ప్రజలందరినీ విశ్వాసమందును ప్రేమయందును దృఢపరపము. మీ చిత్త ప్రకారము మీ సముఖమున చేరియున్న ఈ ప్రజల మనవులను ఆలకింపము. దయగల తండ్రి, ఈ యొక్క సమయమున మీ యొక్క సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నటువంటి ఈ బిడ్డలందరి తలంపులను నెరవేర్చుము ప్రభువ. మరి యొక్క పుణ్యక్షేత్రానికి వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నటువంటి ఈ బిడ్డలందరికీ కూడా వారు ఏ ప్రార్థనలతో అయితే, ఏ విన్నపములతో అయితే, ఏ కోరికలతో అయితే మీ యొక్క సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నారో వాటన్నిటిని కూడా నెరవేర్చే విధంగా చేయండి తండ్రి. మరి ముఖ్యముగా ప్రభువ, ఈ యొక్క ఆదివారం సమయమున అన్నదానము చేస్తున్నటువంటి వారు నరసరావుపేట నుండి నెల్లూరి సుధాకర్ రావు, కోటేశ్వరమ్మ, వారి యొక్క కుమార్తె తులసి, కుమారుడు క్రాంతివర్ధన్ మరి మొదటి పుట్టినరోజు పండుగను జరుపుకుంటూ ఉన్నారు. ఈ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను కూడా దేవుడు దీవించి ఆశీర్వదించి మంచి ఆయురారోగ్యములు, వారు చేసే ప్రతి ఒక్క పనిని, చేసే ప్రతి ఒక్క ప్రయాణాన్ని కూడా దీవించి ఆశీర్వదించండి. మరి ముఖ్యంగా తులసి క్రాంతివర్ధనికి మంచి జ్ఞానాన్ని, తెలివితేటను ప్రసాదించి వారు ఎల్లప్పుడూ కూడా మంచిగా చదువుకొని మరి భవిష్యత్తులో మంచి ఉన్నతాధికారులుగా అయ్యే విధంగా చేయండి ప్రభువా. అలాగే ఈ రోజున స్వీటు హార్ట్ను మరి సమర్పిస్తున్నటువంటి వారి కుటుంబము కె రమేష్ బాబు, మేరీ అరుణ, సీత జోష్ బాబు, వెంకట్ రవి ప్రకాష్ ఈ యొక్క కుటుంబానికి దేవుడు ఇప్పటి వరకు చేసినటువంటి ప్రతి ఒక్క మేళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డకు కూడా మంచి ఆయురారోగ్యములు, శాంతి సమాధానములు, వారు చేసే ప్రతి ఒక్క పనిని, చేసే ప్రతి ఒక్క ప్రయాణాన్ని కూడా దీవించి కుటుంబంలో ఎల్లప్పుడూ కూడా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఎలాంటి మనస్పర్ధలు లేకుండా మీ యొక్క ప్రేమానురాగములు ఎల్లప్పుడూ కూడా ఈ యొక్క కుటుంబంపై ఉండే విధంగా చేయండి. ఇంకా ప్రభువ, ఎవరైతే మా కోసం ప్రార్థన చేయమని అడిగి ఉన్నారో వారందరిని కూడా ఈ యొక్క సమయమున మీకు సమర్పించి ప్రార్థన చేస్తూ ఉన్నాము. దయగల తండ్రి, నలుదశల చెదిరి ఉన్న మీ బిడ్డలందరినీ కనికరించి మీతో ఐక్యపరచుకొనుము.
చనిపోయిన మా సహోదరి సహోదరులను, మీ ప్రేమ యందు ఈ లోకమును విడిన వారందరినీ దయతో మీ రాజ్యములో చేర్చుకొనము. మేమును అచట చేరి మీ మహిమను వీక్షించచు నిత్యానందమును పొందుదుముగాక. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. అతని ద్వారా మీరు సకల మేలు లోకమునకు దయచేయుచున్నారు.
క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తి గల పితయైన సర్వేశ్వరా, పవిత్రాత్మతో ఏకమయుండు మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక.
గౌరవ మహిమలు కలుగునుగాక. ఆమేన్. ఆమేన్.
మన రక్షకుడిచ్చిన పరమోపదేశమును అనుసరించి ప్రార్థింప సాహసింతము. పరలోకమందుండెడు మా యొక్క తండ్రి,
లోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందును నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నమును మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను నీవు మన్నింపుము. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షింపుము.
ప్రభువా, అన్ని కీడుల నుండి మమ్ము రక్షింపుము. మా ఈ రోజులలో మాకు శాంతిని ప్రసాదింపుము. నీ దయానుగ్రహము వలన పాపము నుండి మమ్ము విముక్తులను చేసి అన్ని కలతలా నుండి సర్వదా కాపాడుము. మేము మోక్షానందమును మా రక్షకుడైన యేసు క్రీస్తు ఆగమమును నిరీక్షించుచుందుము.
ఏలైనా నిరంతరము మీ రాజ్యము, మీదే అధికారము, మీదే మహిమ.
శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నానని నీ అపోస్తులతో వచించిన ప్రభు అయిన యేసువా, మా పాపములను లెక్కింపక నీ స్త్రీ సభ విశ్వాసమును వీక్షింపము. నీ చిత్త ప్రకారము నీ సభకు శాంతిని ఐక్యమును అనుగ్రహింపము. యుగయుగములు జీవించు పరిపాలించు ప్రభువా.
ఆమేన్.
ప్రభు యొక్క శాంతి సమాధానము మీ అందరితో ఎల్లప్పుడూ ఉండునుగాక.
మీ ఆత్మతోనూ ఉండునుగాక.
ఒకరికి ఒకరు సమాధానము తెలుపుకుందము.
సర్వేశ్వరుని గొర్రె పిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు దయచూపుము. సర్వేశ్వరుని గొర్రె పిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు దయచూపుము. సర్వేశ్వరుని గొర్రె పిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు శాంతిని దయచేయుము. లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు శాంతిని దయచేయుము, దయచేయుము, దయచేయుము.
ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల, ఇదిగో లోకం యొక్క పాపములను పరిహరించు ప్రభువు. ఈ గొర్రెపిల్ల విందుకు పిలువబడిన మనమందరము ధన్యులము.
ప్రభువా, నీవు నా ఇంట ప్రవేశించుటకు నేను పాత్రుడను కాను, కానీ నీవు ఒక్క మాట పలికినా నా ఆత్మ స్వస్థత పొందును.
దయచేసి గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, దివ్య సత్ప్రసాదం కథోలిక క్రైస్తవులు మాత్రమే స్వీకరించండి. ఇతరులు దయచేసి మీ యొక్క స్థలాలలో కూర్చొని బాలయేసుని భక్తిగా ప్రార్థన చేయండి. దయచేసి మరి ఇతరులు మీ యొక్క స్థలాల్లోనే కూర్చోవాలి, లేచి రావద్దు. కథోలిక క్రైస్తవులు అది కూడా సిద్ధపడినటువంటి వారు మాత్రమే దయచేసి స్వీకరించండి.
అమరమైన విందు, అమరమైన విందు, ఇది అమరలోక విందు, దివ్యమైన విందు, ఇది దైవసుతుని విందు. అమరమైన విందు, ఇది అమరలోక విందు, దివ్యమైన విందు, ఇది దైవసుతుని విందు. మధురమైన విందు, ఇది మరపురాని విందు. మధురమైన విందు, ఇది మరపురాని విందు. స్వస్థపరచును, శక్తినిచ్చును, ముక్తి నొసగును ఈ విందు. స్వస్థపరచును, శక్తినిచ్చును, ముక్తి నొసగును ఈ విందు, ఈ విందు అమరమైన విందు, ఇది అమరలోక విందు, దివ్యమైన విందు, ఇది దైవసుతుని విందు. జగరక బాసరి సరి బాబని సరి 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 సని సగా పరి ని సరి సని సా సని దని ప. ద్రాక్షావల్లిని నేనే, మీరు నాకు రెమ్మలు, నేను లేక మీరు ఫలింపజాలరు. ద్రాక్ష.